మొన్న మంగళవారం రోజు ఈ కూర్మ గ్రామం ఏదైతే ఉందో శ్రీకాకుళం జిల్లాలో కూర్మ వేదిక గ్రామం అని కూడా అంటారు, లేదా కూర్మ గ్రామం వేదిక్ విలేజ్ అని కూడా అంటారు. అకస్మాత్తుగా తొమ్మిది నుంచి పది గంటల మధ్య మంటలు అక్కడ వీళ్ళు ఉన్న గ్రామంలో ఆలయంలాగా ఉంటాయన్నమాట. అవన్నీ కూడా ఏంటి, ఆశ్రమాలు ఎలా ఉంటాయి అన్నీ కూడా ఆలయాలు కుటీరాల టైపే కదా. అక్కడ వీళ్ళు ధూపదీప నైవేద్యాలు అన్నప్పుడు కూడా రాత్రిపూట మంటలేమీ లేకుండా ఉండి అన్నీ చూసుకుని ఆ తర్వాతే వీళ్ళు వాళ్ళ యొక్క ఇళ్ళకు వెళ్తారు, వాళ్ళ కుటీరాలకు వెళ్తారు. అకస్మాత్ ఒక్కసారి మంటలు, ఎంతగా మంటలు అంటే సరే తొమ్మిది లక్షలు పది లక్షల ప్రాపర్టీ అంటున్నారు, ఓకే let వదిలేద్దాం, మొత్తం దగ్ధమైపోయింది, మొత్తం బూడిద. అయితే దీనిని మెయిన్ మీడియా మరి ఏది హైలైట్ చేయలే అంటే వీళ్ళు మీడియాకి యాడ్స్ ఎవరైనా, లేదంటే వీళ్ళకి వీళ్ళే తగలబెట్టుకున్నారనా, లేదంటే అసలు ఏంటన్నట్టు. నా దగ్గర రెండు మూడు డిజిటల్